జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు చిత్తకులనందన కల్పవల్లీం శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యాం సాక్షాత్ కరుణాలయ కమలామి గోదామనన్య శరణం శరణమహం ప్రపద్యే. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతసమందారం శ్రీనివాసమహం భజేతు. కొత్తవలస కుమ్మరబంజరి ఎన్జిఓస్ కాలనీలో వేంచేసినటువంటి గరుడాద్రి పర్వతంపై ఉన్నటువంటి శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయములో ధనుర్మాస వ్రత మహోత్సవాలలో భాగంగా రేపు అనగా పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఏకాదశి శుక్రవారం మహాపర్వదినం. దీనికే ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని పేరు. రేపటి రోజు శ్రీమన్నారాయణుడిని మూడు కోట్ల మంది దేవతలు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించి మోక్షాన్ని పొందుతారు. కనుక భూలోక వైకుంఠమైనటువంటి తిరుమల, భద్రాచల, సింహాచల క్షేత్రాలలో ఎలాగైతే వైకుంఠ ఉత్తర ద్వారం దర్శనం ఏర్పాటు చేస్తారో అలాగే గరుడాద్రి పర్వతంపై ఉన్నటువంటి ఈ ఆలయంలో రేపు ఉదయం ఏడున్నర గంటల నుండి వైకుంఠ ఉత్తర ద్వారం తెరవబడుతుంది. కాబట్టి భక్తులు యాభై మంది కూడా విచ్చేసి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాం. అలాగే రేపు విశేషముగా ఏకాదశి సందర్భంగా ఇరవై ఒక్క కేజీలతో స్వామివారికి చందన లేపన అలంకరణ కార్యక్రమం జరుపబడుతున్నది. అందులో భాగంగా రేపు బానాది శ్రీనివాస గారి కుటుంబ సభ్యులు రెండున్నర కేజీలు వెండిని స్వామివారి కిరీటాన్ని బహుకరిస్తున్నారు. రేపు అది కూడా అలంకరణ చేయబడుతుంది. కాబట్టి భక్తులు యాభై మంది కూడా విచ్చేసి స్వామివారిని దర్శించి తరించి స్వామివారి యొక్క శ్రీపాద తీర్థములు స్వీకరించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.